అడగపోదునా?
ఏ Charger వస్తే నువ్వు? నువ్వు Charger కి వచ్చినావా లేకపోతే పెన్ను చూస్తానా వచ్చినావా?
ఏ Charger వచ్చిన తమ్మి.
Charger లేదు పో, నాకు కూడా ఖరాబ్ అయింది. Charger లేదు పో, నాకు కూడా ఖరాబ్ అయింది.
చూడుపో చూడుపో.
అరే ఖరాబ్ అయిందంటే
ఉంటా తమ్మి, వరకు ఇచ్చినావు కదా, చూడుపో.
ఖరాబ్ అయింది.
ఏమండి, ఏమైందండి? ఆ లొల్లేంది?
అప్పుడే నువ్వు
ఎవరు తమ్మి ఇంట్లో మరదలా?
ఎవరైతే నీకెందుకే, మరదలు ఊరికేంది, దాని మాటలు ఊకిన బుద్ధి అవుతుందని నేనే రికార్డ్ చేసి పెట్టుకున్నా. అప్పుడు అప్పుడు వినబడతాయి.
రికార్డ్ చేసి పెట్టుకున్నా. ఒకసారి నేను కూడా ఇంట్లో తలుపు తీయవా?
నువ్వెందుకే నీకే నువ్వు గడ్డకు వచ్చినావా దేంతో?
అయ్యో ఒకసారి ఇంట్లో తమ్మి, గడ్డకే వచ్చినాయి అని ఏదో ఉన్నట్టు అనిపించి.
ఇగో నీకు గవన్నీ అవసరం లేదు, నేను Charger గడ్డిస్తా, సపరేక పో.
సరే పట్టుకురాపో.
నువ్వేనా ఉండు, నువ్వేనా ఉండు.
ఈయనే ఉంటా. అయ్యో
ఇగో
తలుపు పూర్తిగా తీసి అత్తేంది తమ్మి, ఇరుక్కుంటూ ఇరుక్కుంటా రావడిదివి.
పూర్తిగా తిత్తేంది, సగం తిత్తే నీకేంది? నీకు గడ్డ కావాలి ఇచ్చిన. ఇగో మళ్ళీ ఒక్కసారి చెప్తాను, మంచిగా మతికుంచుకో. ఛార్జింగ్ ఎక్కినాక కూడా గడ్డ ఆడనే పెట్టుకో, నేనే వచ్చి తీసుకొచ్చుకుంటా. నువ్వు మళ్ళీ గడ్డ ఇస్తా అని మా ఇంటికి ఇట్లా వచ్చినావు అనుకో, నీకు మంచిగా ఉండదు.
అయ్యో నీకే ఉన్నదిరా Charger? ఇదిగో ఇది ఊసైపోయింది. అబ్బా నీ Charger ఏదో లేదా నచ్చి అడిగినందుకు ఎక్కడికో పోవడదు ఏమ్రా? అయితే కానీ నువ్వేమో చేస్తానట్టుందేమరా, ఉడుతున్నావురా ఉడుతున్నావురా.
నేనెందుకు కుడతా? ఎల్లుండి సున్నవెత్తా అని ఇల్లు దులుపుతానా?
ఇప్పుడేం పండుగ ఉన్నదని దులుపుతున్నావురా? నాకు తెలుసురా, దాన్ని ఇంట్లో దాచినావు నువ్వు, దాన్ని వండబెట్టి దాన్ని పనులను నువ్వు చేస్తావు అట్ట ఆడడం కూడా.
ఏ కుమారు ఏత్త మళ్ళా, ఏత్త మళ్ళా
అరే మహేష్ మూతి నుంచి పడవనుండే.
నా గడ్డ కావాలే మళ్ళా నన్నేం మాటలు అంటావు? ఎవరికైనా చెప్పినా అనుకో మంచిగా ఉండదు, ఎవరికైనా చెప్పినా అనుకో మంచిగా ఉండదు. ఇంకోసారి గడ్డ కూడా.